శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నన్ను పొయ్యి దగ్గర ముగ్గులు వేస్తున్నారు అక్క, ముగ్గులు దేంతో వేస్తున్నారని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. నేనైతే చాక్ పీస్తో వేస్తానండి. చాక్ పీస్ చక్కగా తడిపేసి చాక్ పీస్తో వేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు శుక్రవారం కదండి. శుక్రవారం రోజు పూజ చేయడం వల్ల మనకు కొన్ని అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. శుక్రవారం పూజ చాలా విశిష్టమైనది. ఇంకా శుక్రవారం పూజ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ప్రతి శుక్రవారం తెల్లవారుజామునే నిద్రలేవాలి. శుక్రవారం ఆలస్యంగా నిద్ర లేవకూడదు. డబ్బు కష్టాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శుక్రవారం బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారం సాయంత్రం దీపారాధన చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో గులాబీ పూలు, అలాగే తామర పూలు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది. అదేవిధంగా తామర పువ్వులను లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ కుటుంబం మొత్తానికి ధనప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక పూజ గదిలో వెలిగించే దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది. దీపం వెలుగులోనే దేవతలు నివసిస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యిని పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చెయ్యండి. పూజ గదిలో వెలుగుతున్న దీపానికి ఖచ్చితంగా నమస్కారం చేసుకోవాలి. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపానికి నమస్కారం చేసుకుంటే దేవతల ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చెయ్యండి. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. పాలతో చేసిన నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిగిస్తుంది. ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. తులసి మొక్క చాలా పవిత్రమైనది. తులసి మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి గుమ్మం ముందు తులసి మొక్క ఉంటే మీ ఇంటి చుట్టూ దైవరక్షణ ఉన్నట్టే. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి మొక్కను పూజించండి. తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన పుణ్యఫలితం దక్కుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమను సమర్పించి ప్రతి శుక్రవారం గ్రామదేవతలను పూజిస్తే మీ కుటుంబం మొత్తం ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు. గ్రామ దేవతలకు నిమ్మకాయ మాలను సమర్పించి దేవాలయంలో ఒక చిన్న దీపం వెలిగిస్తే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. అదేవిధంగా ప్రతి శుక్రవారం సాయంత్రం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పో కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఇంటి గుమ్మం ముందు వెలిగించి ఇంటికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే మన ఇంటికి నరదిష్టి సోకితే కుటుంబం మొత్తానికి కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు ఒక నిమ్మకాయను అడ్డంగా కోసి నిమ్మ చెక్కలపైన పసుపు కుంకుమలు చల్లి ఇంటి గుమ్మానికి ఇరువైపులా పెట్టండి. మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు బీరువాకు కుంకుమ బొట్లు పెట్టి బీరువాకు హారతి ఇవ్వండి. తద్వారా మీ కర్ అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఇల్లంతా సాంబ్రాణి పొగను వెయ్యండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. మన హిందూ ధర్మంలో తమలపాకులకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున తమలపాకుతో మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి. ఇక వివాహమైన ఆడవారు శుక్రవారం రోజున జుట్టు విరబోసుకుని తిరగకూడదు. ఇది దరిద్రాన్ని ఆహ్వానిస్తుంది. అదేవిధంగా ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుంటే స్త్రీల సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలకు మంచి సంబంధాలు కుదురుతాయి. ఇక శుక్రవారం రోజున పొరపాటున కూడా పూజ గదిని శుభ్రం చేసుకోకూడదు. అలాగే ఇంట్లో బూజు దులపకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు తరిగిపోతుంది. అలాగే పెరుగు, కొబ్బరికాయ, మిరపకాయలు, ఉప్పు, లక్ష్మీదేవి విగ్రహాలు ఈ ఐదు వస్తువులను శుక్రవారం ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకి వెళ్ళిపోతుంది. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలోని అంశాలన్నీ నేను కొందరి దగ్గర తెలుసుకొని మీకు చెప్తున్నానండి. అలాగే నేను ప్రతి వారం కూడా నేను చేసే డే రొటీన్ షార్ట్స్లో నేను చెప్తూనే ఉంటాను. ఇంకా లాంగ్ వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి నేను చెప్తున్నానండి. ఈ విధంగా మీరు చేసుకున్నట్టయితే ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. అలాగే మనం చేసుకోవాల్సినవి కూడా తప్పకుండా చేసుకోవాలండి. అన్నిటికన్నా ముందు భక్తి ప్రధానమండి. మనం భక్తితో చేసే పూజ ఏదైనా ఆ తల్లి స్వీకరిస్తుంది. అలాగే కొన్ని కొన్ని చేయాల్సినవి కూడా చేసుకోవాలండి. మన ఇంటికి మనకి మనమే కదండి. ఇంట్లో ఇల్లాలు నిండుగా ఉంటేనే ఆ ఇంటికి లక్ష్మీదేవి కూడా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.